నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడులకు శాశ్వత చిరునామాగా మార్చాలన్న ప్రభుత్వ సంకల్పం మార్గం సుగమం చేసింది. నెరవేరేందుకు భాగస్వామ్య సదస్సు. అంచనాలకు మించిన ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉబ్బి తబ్బిబ్బు చేస్తున్నాయి. నిజంగా కూడా పదిన్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల అవగాహన ఒప్పందాలు, ఇరవై రెండు లక్షల మందికి ఉపాధి కల్పించాలన్న లక్ష్యం సాకారమైతే రాష్ట్రంలో నిరుద్యోగానికి చిరునామా ఉండదన్నది విశ్లేషకుల అభిప్రాయం. కారణం, కేంద్రం సహకారం రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఉందన్న సంకేతాన్ని పరిశ్రమ వర్గాలకు పంపడంలో ఈ సదస్సును రెండోసారి నిర్వహణ ద్వారా ముఖ్యమంత్రి సఫలమయ్యారు. రాష్ట్రాన్ని అవకాశాల ఖనిగా ఆవిష్కరించారు.
రెండు రోజులు ఇరవై రెండు పాయింట్ మూడు లక్షల ఉద్యోగ అవకాశాలు. రాష్ట్ర ఆర్థిక రాజధాని ఉక్కు నగరం విశాఖపట్నం వేదికగా జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య భాగస్వామ్య సదస్సులో ఆంధ్రప్రదేశ్ సృష్టించిన ప్రభంజనమిది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో సిఐఐ నిర్వహించిన సదస్సుకు ఈ స్థాయిలో స్పందన ఓ రకంగా ఊహించని విషయమే. కానీ అది సాధ్యం చేసి చూపించింది రాష్ట్రం. ఆతిథ్యం నుంచి ఫలవంతమైన చర్చల్లో పాల్గొనేలా అందరినీ భాగస్వాముల్ని చేయడం, పెట్టుబడుల ప్రవాహానికి మార్గం సుగమం చేయడం, ఇలా అన్ని విషయాల్లో ఈ సదస్సు విజయం సాధించిందని చెప్పాలి. రాష్ట్ర విభజన తర్వాత పాలనా రథం నడపడమే కష్టమనుకునే స్థితి నుంచి దేశంలోనే అత్యధిక పెట్టుబడులు ఆకర్షిస్తున్న కేంద్రంగా ఎదిగే క్రమంలో ఈ సదస్సు నిర్వహణ ద్వారా ప్రపంచ స్థాయిలో రాష్ట్రాన్ని పరిచయం చేయడంలో మరో మెట్టు అధిరోహించింది ప్రభుత్వం. వ్యాపారానుకూల రాష్ట్రాల్లో మొదటి స్థానం దక్కించుకున్న సూర్యోదయ ఆంధ్రప్రదేశ్ అసలైన సత్తా ఏంటో ప్రదర్శించగలిగింది. ఈ సదస్సు ద్వారా ఏడు లక్షల కోట్లకు ఒప్పందాలు ఖరారయ్యే అవకాశముందని ప్రభుత్వం అంచనా వేస్తే ఏకంగా పది లక్షల యాభై నాలుగు వేల కోట్లకు అవగాహన కుదిరాయి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి సంస్థ ద్వారా భారీ పెట్టుబడులకు బాటలు పడ్డాయి. కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడం ద్వారా అంతర్జాతీయ స్థాయి సదస్సులలో ఎక్కడా తీసిపోమని ఆంధ్రప్రదేశ్ నిరూపించిందని సిఐఐ పూర్తి సంతృప్తి వ్యక్తం చేసింది.
వరుసగా రెండో ఏడాది ఈ సదస్సుని విజయవంతంగా నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్పై మరెన్నో అంచనాలు పెట్టుకుంది. ప్రఖ్యాతిగాంచిన దావోస్ తరహాలో సదస్సుల నిర్వహణ వల్ల రాష్ట్రానికి పరిశ్రమల దృష్టి కేంద్రీకృతమవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. రెండున్నర సంవత్సరాల ప్రస్థానంలోనే పదిన్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించి దేశాన్ని ఆశ్చర్యపరచడం రాష్ట్రంపై ఉన్న నమ్మకంతోనే ఈ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయన్నది వారి విశ్వాసం. ముఖ్యంగా సులభతరమైన వ్యాపార విధానాలతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని పరిశ్రమ వర్గాలకు నమ్మకం కలిగించడంలోనూ విజయం సాధించామని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
లాస్ట్ టైం మీరు చూస్తే రెండు ఉన్నాయి. ఒకటి లాస్ట్ టైం చేసిన ఎంఓయూలో ఒక ఎత్తు అయితే మళ్ళా మధ్యలో కొన్ని యాడ్ అయినాయి. ఇప్పుడు ఇక్కడికి రాని వాళ్ళు కూడా కొంతమంది వస్తూ ఉంటారు. ఇంక వన్ ఇయర్ మనం ప్రమోట్ చేస్తూనే ఉంటాం, అవి కూడా కొన్ని వస్తాయి. లాస్ట్ ఇయర్ ఎంఓయూలు నాలుగు లక్షల అరవై ఏడు వేలకు జరిగితే రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ మెటీరియలైజ్ అయినాయి. That is the beauty of the system. ఎందుకైనాయి? మన మీద నమ్మకంతో. రెండు వేల మంది వచ్చి ఆరు వందల చిల్లర ఆరు వందల యాభై ఆరు ఆరు వందల డెబ్బై ఆరు ఎంఓయూలు అయినాయంటే that is a victory. వచ్చిన ముగ్గురులో ప్రతి ఒక్కరు ఒక ఎంఓయూ చేశారు. That is a very good achievement.
నిజానికి ఒక రాష్ట్రానికి నేరుగా విదేశీ పెట్టుబడులు రావడమంటే చిన్న విషయం కాదు. పెట్టుబడులు పెట్టేవారు ఆ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏమాత్రం సహకారం ఉందనే సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మారుతున్న పరిస్థితులు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు పరిశ్రమ స్థాపనకు అనుకూల అననుకూల స్థితిగతులకు అద్దం పడుతున్నాయన్నది కార్పొరేట్ అంతర్జాతీయ దిగ్గజాలకు తెలియంది కాదు. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం విశ్వాసాన్ని చూరగొందన్న సంకేతాలను బలంగానే ఇచ్చిందనే చెప్పాలి. ఇంటి పోరులో భాగంగా ప్రత్యేక హోదా కోసం పోరును ఎదుర్కొంటున్న రాష్ట్ర సర్కారు అధినేత పరిశ్రమ సదస్సులో మాత్రం పూర్తి స్థాయి కేంద్ర సహకారం ఉంటుందన్న విషయాన్ని పాల్గొన్న కేంద్ర మంత్రులతో స్పష్టం చేయించగలిగారు. ఆర్థిక మంత్రి దగ్గర నుంచి వాణిజ్య, రైల్వేలు, ఉపరితల రవాణా, పోర్టులు, ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్, పౌర విమానయానం, శాస్త్ర సాంకేతిక శాఖల నుంచి మంత్రులు తమ శాఖల సహకారంపై ప్రతినిధులకు స్పష్టమైన వైఖరిని వివరించారు.
We will start the work of this Buckingham Canal, that is the project of, with the presence of Honorable Chief Minister, because only because of his persuasion, it is a joint venture project of Andhra Pradesh government and uh, Bharat Sarkar. So we will immediately start it. So I am again promising to Honorable Chief Minister and the people of Andhra Pradesh that before end of our five years of this government, we will at least give sanction and start the work more than one lakh crores to Andhra Pradesh.
Andhra has the advantage, if I may say so, much to the, uh, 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 to the embarrassment of the Chief Minister, In him, a leadership which provides direction with a certain amount of clarity and has a single-minded pursuit of the economic development of the state itself. Once you have uh, a chief minister uh, who provides that cutting-edge leadership itself, I won't be surprised that my own estimate of Andhra growing four to five percent higher than the than India's G D P itself could also be exceeded if the Chief Secretary's uh, assertion that it could even be targeting something close to fourteen percent, which is something otherwise uh, uh, unheard of uh, in India itself.
కిందటి ఏడాది కుదిరిన ఒప్పందాల్లో నలభై శాతం పైగా కార్యరూపం దాల్చడం సహజంగానే ఓ మంచి పరిణామంగా పరిశ్రమ దృష్టిని ఆకర్షిస్తోంది. అదనంగా విదేశాల నుంచి చాలా మంది వాణిజ్య మంత్రులు స్వయంగా ప్లీనరీ చర్చల్లో పాల్గొనడం ద్వారా వారికి దేశంలో జరుగుతున్న సహకారం కూడా అవగతం చేసుకునేందుకు ఈ సదస్సు దోహదపడింది. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో ముఖాముఖి చర్చల్లో పాల్గొనడం, రాష్ట్రానికి సంబంధించి అనేక అంశాలు అడిగి తెలుసుకోవడం వారి ఆసక్తిని ఇంకాస్త పెంచింది. యుఏఈ, జింబాబ్వే, నేపాల్, బంగ్లాదేశ్ వాణిజ్య మంత్రులతో పాటు America, Germany, U K, Australia, Tunisia, Gulf, Cambodia దేశాల నుంచి కార్యదర్శి స్థాయి బృందాలు ఇందులో పాల్గొన్నాయి. విదేశీ పారిశ్రామిక సంస్థలతో పాటు స్వదేశీ పారిశ్రామిక దిగ్గజాలు Aditya Birla group, G M R group, Bharat Forge వంటి సంస్థల నుంచి ప్రతినిధులు రావడం ఇక్కడి పరిస్థితులను ఆకళింపు చేసుకునేందుకు వారికి కూడా అవకాశం కలిగినట్టయింది. అన్నింటికి మించి ఈసారి యాభై శాతం ఒప్పందాలు విజయవంతమయ్యేందుకు కృషి చేస్తామని ప్రభుత్వ శాఖలు చెప్పడం వారి విశ్వాసానికి అద్దం పడుతోంది. అదీగాక గతంలో ప్రచారం చేసి ఆహ్వానిస్తేనే వచ్చే ప్రతినిధులు ఈసారి ఎక్కువగా సదస్సుకు వచ్చేందుకు వారికి వారే ఆసక్తి కనబర్చారు. ఇక్కడ ఉన్న అవకాశాలు దక్కించుకునేందుకు ఉన్న వాటిని పరిశీలించారు. ఈ ప్రయత్నాలకు ప్రతిష్టాత్మక భారత్లో తయారీ నినాదం కూడా తోడు కావడం వల్ల మరిన్ని పెట్టుబడులు వస్తాయని, అది దీర్ఘకాలంలో మంచి పరిణామంగా వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. భాగస్వామ్య సదస్సులో రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాలపై ముఖ్యమంత్రి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి అంటూ నలభై మూడు దేశాల నుంచి వచ్చిన రెండు వేల మందికి పైగా ప్రతినిధులకి రాష్ట్రం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు గంటసేపు వివరించారు. ఇందులో దాదాపు పదిహేను నిమిషాల పాటు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సూర్యోదయ ఆంధ్రప్రదేశ్నే వారి పెట్టుబడుల గమ్యస్థానంగా ఎందుకు ఎంచుకోవాలో పూసగుచ్చినట్లు తెలిపారు. మా అమరావతికి రండి, మా రాష్ట్రం రండి, జరుగుతున్నది చూడండి, పెట్టుబడులు పెట్టండి, మీకు ఏమి కావాలో అన్నీ ఇస్తాను. Twenty four by seven power, ప్రతి ఇంటింటికి ఫైబర్ గ్రిడ్తో ఇంటర్నెట్ వంటి అంశాలు చంద్రబాబు వివరించారు.
ఈరోజు మీరు చూసినప్పుడు సోషల్ సెక్టర్స్ కానీ, సీఎం డాష్ బోర్డు కానీ, అదే మరి పోలవరం ప్రాజెక్టు కానీ, ఇంకొక పక్కన industrial corridors, Amaravati city, ports, airports, tourism ఇవన్నీ కూడా ఎగ్జిబిట్ చేశారు. చాలా ప్రాజెక్టులు అయితే రియల్ టైం కూడా పెట్టారు. I'm very happy for that. మీరు చూసుంటారు, పోలవరం రియల్ టైం మానిటరింగ్ పెట్టాం. చాలా ప్రాజెక్ట్ కూడా సైట్లో నుంచి రియల్ టైం ఇక్కడి నుంచి మానిటర్ చేసే విధానాన్ని కూడా రూపకల్పన చేశాం.
అమరావతిని ప్రపంచంలోని పది అగ్రశ్రేణి నగరాల్లో ఉంచడమే ధ్యేయమని, తప్పకుండా సాధించి తీరుతానని పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చంద్రబాబు ముగించిన తీరుపై ఆడిటోరియం మొత్తం చప్పట్లతో నిండిపోయింది. వేదికపై ఉన్న గ్రంథి మల్లికార్జునరావు ఇలా కాదు, మనందరం స్టాండింగ్ ఒవేషన్ ఇవ్వాలి అనగానే అక్కడ ఉన్న నలభై మూడు దేశాల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, మేధావులు, మీడియా, రాజకీయ నాయకులు మద్దతు పలికారు.
So I'm very happy you have seen my presentation. Are you convinced or not? Okay. If you convince, I'm very happy, then my work is over.
I think I think we should give him standing ovation, guys.
Sir.